అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. అలాగే ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? నా ఊపిరి నీవే చెలి ఎపిసోడ్ 40. అలా జరిగింది మొత్తం తన్విత్కి చెప్పి, వాళ్ళు ఎవరో నాకు తెలీదు, వాళ్ళకి పర్మిషన్ ఎలా ఉందో నాకు తెలీదు, కానీ వాళ్ళు మాట్లాడుకున్నది నా చెవులారా నేను విన్నాను తన్విత్. మోక్ష పద, మనం అర్జున్ దగ్గరికి వెళ్దాం అన్నాడు తన్విత్. అర్జున్ దగ్గరకా? నేను రాను, నాకు భయంగా ఉంది చెప్పి ఏడుస్తూ ఉంది మోక్ష. మోక్ష, నా మీద నమ్మకం ఉందా లేదా? పద, నేను ధీరజ్కి కూడా కాల్ చేస్తాను, ధీరజ్ని కూడా అక్కడికే రమ్మని చెప్తాను చెప్పాడు తన్విత్. అప్పుడే ఇంకా ఇంటికి రాలేదు అని కంగారుగా కాల్ చేస్తాడు ధీరజ్ మోక్షకి. తన్విత్, అన్నయ్య కాల్ చేస్తున్నాడు చెప్పింది మోక్ష. ఇటివ్వు అని చెప్పి ఫోన్ తీసుకున్నాడు తన్విత్. ఫోన్ లిఫ్ట్ చేయగానే, హలో మోక్ష, ఎక్కడున్నా? ఇంకా ఇంటికి రాకపోతే ఏమనుకోవాలి? ఎక్కడున్నావో చెప్పు, నేను వస్తున్నాను నిన్ను పిక్ చేసుకోవడానికి అన్నాడు ధీరజ్. ధీరజ్, నేను తన్విత్ అన్నాడు తన్విత్. తన్విత్ సార్ మీరా? అంటే ఇప్పటి వరకు మోక్ష మీ దగ్గరే ఉందా? అనుమానంగా అడిగాడు ధీరజ్. లేదు, మేము ఇప్పుడే కలిసాం. ఒక చిన్న పని మీద తను నన్ను కలవాలి అని చెప్పింది, అందుకే ఇప్పుడే తన దగ్గరికి వచ్చాను. అండ్ ఇంకో విషయం ఏంటి అంటే, నేను తనని తీసుకొని అర్జున్ బావ దగ్గరికి వెళ్తున్నా, నువ్వు కూడా అర్జున్ బావ దగ్గరికి రా అని చెప్పి కాల్ కట్ చేశాడు తన్విత్. ఇప్పుడు మోక్ష తన్విత్ సార్ ఎందుకు అర్జున్ సార్ దగ్గరికి వెళ్తున్నారు అనుకుని అమ్మా నాన్నలకి చెప్పి అర్జున్ ఇంటికి స్టార్ట్ అయ్యాడు. ఇక్కడ అర్జున్ ఇంట్లో హాల్లో స్పీకర్స్ తెచ్చి ఊరమా సాంగ్స్ పెట్టి డాన్స్ చేస్తూ ఉన్నారు జాను, రిషి. అంటే అర్జున్ ఆ రోజు మీటింగ్ ఉంది అని వేరే ప్లేస్కి వెళ్ళాడు. అర్జున్ ఇంకా రాకపోయేసరికి వీళ్ళు వీళ్ళ అల్లరి మొదలు పెట్టేశారు. ఆ అల్లరి చూస్తూ భానుమతి గారు, రవి గారు, అన్నపూర్ణమ్మ గారు కూడా నవ్వుకుంటూ ఉన్నారు. అన్నయ్య, ఇప్పుడు బావ వస్తే మన పరిస్థితి ఏంటంటావ్? అడిగింది జాను డాన్స్ చేస్తూనే. బావ వచ్చేసరికి ఇంకో గంట పడుతుంది, అప్పటి వరకు మనం ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు అన్నాడు రిషి డాన్స్ చేస్తూనే. తన్విత్ అర్జున్కి కాల్ చేసి ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి, ఇంటికి వస్తున్నా అని చెప్పడంతో అర్జున్ త్వరగా మీటింగ్ కంప్లీట్ చేసుకుని ఇంటికి స్టార్ట్ అయ్యాడు. రిషి ఇంట్లోనే ఉంటాను అని చెప్పాడు. సో వాడికి మళ్ళీ కాల్ చేసి రమ్మని చెప్పాల్సిన అవసరం లేదు. అయినా తన్విత్ ఏ విషయం మాట్లాడాలి అనుకుంటున్నాడు, అది ఇంపార్టెంట్ అంటున్నాడు, అసలేమై ఉంటుంది అని ఆలోచిస్తూనే డ్రైవింగ్ చేస్తూ ఉన్నాడు అర్జున్. ఇక్కడ తన్విత్, మోక్ష, అటు నుంచి ధీరజ్ అందరూ అర్జున్ ఇంటికి స్టార్ట్ అయ్యారు. ఇక్కడ వీళ్ళు మాత్రం ఇల్లు పీకి పందిరి వేస్తూ ఉన్నారు.
రేయ్, నాకెందుకో అర్జున్ వస్తున్నాడు అనిపిస్తుంది, ఇక మీ పిచ్చి గంతులు ఆపి తిన్నగా కూర్చోండి అన్నారు అన్నపూర్ణమ్మ గారు. అబ్బా అమ్మమ్మ, అర్జున్ బాబా వచ్చేసరికి ఇంకా చాలా టైం పడుతుంది, నువ్వు కూడా రా అని చెప్పి అన్నపూర్ణమ్మ గారి చేతిని పట్టుకొని లాగాడు రిషి. రే వెధవా అని తన చేతి కర్రతో రిషి కాళ్ళ మీద ఒక్కటి కొట్టారు. అబ్బా అమ్మమ్మ నొప్పొస్తుందే అని అంటూ పక్కకి తప్పుకున్నాడు రిషి. సరిగ్గా అప్పుడే అర్జున్ కార్ పార్కింగ్లో ఆగింది. ఆ విషయం చూసిన అన్నపూర్ణమ్మ గారు రవి గారిని భానుమతి గారిని తీసుకొని అక్కడి నుంచి రూంలోకి వెళ్ళిపోయారు. హాల్లో కేవలం జాను రిషి మాత్రమే కుప్పిగంతులు వేస్తూ ఉన్నారు. జాను పాట మారడంతో అదే ఫ్లోలో వెనక్కి అడుగులు వేస్తూ వేస్తూ వెళ్ళి అర్జున్ని గుద్దుకుంది. ఎవరా అని చూసిన జానుకి అక్కడ అర్జున్ కనిపించగానే ఒక్కసారిగా షాక్ అయి డాన్స్ చేస్తున్నదల్లా ఆపేసింది. పాపం రిషిగాడు ఇంకా అర్జున్ని చూడకుండా తన ఫ్లోలో తను డాన్స్ చేసుకుంటూ ఉన్నాడు. అయ్యో ఈ అన్నయ్య పని అవుట్ ఈరోజు అనుకుంటూ, బావా నువ్వెప్పుడు వచ్చా అడిగింది జాను రిషికి హింట్ ఇవ్వడం కోసం. జాను నోటి నుంచి ఎప్పుడైతే బావా అనే పిలుపు వచ్చిందో అప్పుడే ఆపేసి వాయిస్ వచ్చిన వైపు చూశాడు రిషి. అక్కడ డోర్కి ఆనుకొని చేతులు కట్టుకొని వీళ్ళ వైపే కోపంగా చూస్తూ ఉన్న అర్జున్ కనిపించాడు. ఏంట్రా ఆపేశారేంటి, వేయండి కుప్పిగంతులు అన్నాడు అర్జున్. అంటే బావా అది మరేమో అది అంటూ నసుగుతూ ఉంటే, రేయ్ మీ ఇద్దరికి ఇలా కాదు అని కోపంగా లోపలికి వచ్చి ఇద్దరి వైపు చూస్తూ, అసలు ఎవరు మొదలు పెట్టారు డాన్స్ ఇంట్లో అడిగాడు అర్జున్. ఆ మాటకి జాను రిషి వైపు చూపిస్తే రిషి ఏమో జాను వైపు చూపించాడు. ఇద్దరికి దెబ్బలు పడతాయి అయితే అంటూ ఉండగానే అక్కడికి వచ్చాడు ధీరజ్. ధీరజ్ గేట్ దగ్గరే ఉండిపోవడం చూసి ధీరజ్ రా అని లోపలికి పిలిచాడు అర్జున్. సారీ సార్, అంటే తన్విత్ సార్ మోక్షాన్ని తీసుకొని ఇక్కడికి వస్తాను అని చెప్పారు, నన్ను కూడా రమ్మని చెప్పారు, అందుకే రావాల్సి వచ్చింది చెప్పాడు ధీరజ్. కూర్చో అని చెప్పి సోఫాలో కూర్చున్నాడు అర్జున్. జాను వెళ్ళి అర్జున్ పక్కన కూర్చుంది. రిషి ఏమో జాను పక్కన కూర్చున్నాడు. ఒక 5 మినిట్స్కి అక్కడికి వచ్చారు తన్విత్ మోక్ష ఇద్దరు. మోక్ష ఏడ్చినట్టు స్పష్టంగా తెలుస్తుంది. బావా తను మోక్ష అక్క కదా, తను తన్విత్ అన్నయ్యతో ఎందుకుంది అడిగింది జాను. జాను నువ్వు కాసేపు సైలెంట్గా ఉండు అని చెప్పి, తన్విత్ నువ్వు మోక్షాన్ని ఏమైనా అన్నావా, అసలు ఎందుకు ఇంత సడన్గా కలవాలి అన్నావు అడిగాడు అర్జున్. బావా మోక్ష నీతో ఏదో చెప్తుంది అంట, అందుకే తనని తీసుకొని వచ్చాను అన్నాడు తన్విత్.
మోక్ష భయంగా చూస్తూ ఉంది తన్విత్ వైపు. మోక్ష భయం అర్థం చేసుకున్న అర్జున్, మోక్ష నువ్వు నాతో ఏం మాట్లాడాలో చెప్పమ్మా, పర్వాలేదు నేనేమీ అనను అన్నాడు అర్జున్ భరోసాగా. అది అది అంటూ జరిగింది మొత్తం చెప్పింది మోక్ష అక్కడున్న అందరికీ. వాట్, ఏం మాట్లాడుతున్నావు? నువ్వు వాళ్ళని గుర్తుపట్టగలవా అడిగాడు అర్జున్ కోపంగా. హా, వాళ్ళు మా సబ్ జూనియర్స్ చెప్పింది మోక్ష భయంగా. అసలు వాళ్ళు ఎవరు? సరే రేపు కాలేజ్లో వాళ్ళ సంగతి చూద్దాం. ఇంతకీ నువ్వు ఏ కాలేజ్ అడిగాడు అర్జున్. మోక్ష తన కాలేజ్ పేరు చెప్పగానే షాక్ అయ్యారు అర్జున్, జాను, రిషి ముగ్గురు. రిషి మాట్లాడుతూ, జాను అది నువ్వు చదివిన కాలేజ్ కదా అడిగాడు. హా అన్నయ్య, నేను చదివింది వాళ్ళ ఇంటర్ బ్రాంచ్లో, వాళ్ళది డిగ్రీ కాలేజ్ ఇది చెప్పింది జాను. అలా చెప్తున్నప్పుడు ఇంటర్లో తనకి జరిగిన ఇన్సిడెంట్స్ అన్నీ ఒక్కొక్కటిగా గుర్తొస్తున్నాయి జానుకి. తన కాళ్ళు చేతులు వనకడం అర్జున్ చూపు దాటిపోలేదు. అర్జున్ తేరుకొని జాను భుజం చుట్టూ చేయి వేసి తన వెన్ను తడుతూ ఉన్నాడు. జాను బీ కూల్, అదంతా ఒకప్పుడు జరిగిపోయింది, ఇప్పుడు నేనున్నాను కదా అని అంటూ ఉన్నాడు అర్జున్. ఏమో బావా, నాకు ఆ కాలేజ్ పేరు వింటేనే ఒళ్ళంతా భయంతో చెమటలు పట్టేస్తుంది చెప్పింది జాను. ఏం కాదురా అని అంటూ రిషికి సైగ చేశాడు. అరే జాను పద మనం పైకి వెళ్దాం అని చెప్పి తనని తీసుకుని పైకి వెళ్ళిపోయాడు రిషి. అర్జున్ మోక్ష వైపు చూస్తూ, నువ్వు వాళ్ళని చూస్తే గుర్తుపట్టగలవా అడిగాడు గాంభీర్యమైన గొంతుతో. లేదన్నయ్య, నేను వాళ్ళని చూడలేదు. అంటే వాళ్ళు అటువైపు తిరిగి ఉండడం వల్ల వాళ్ళ మొహాలు నాకు సరిగ్గా కనిపించలేదు. ల్యాప్టాప్లో జాను సహస్ర ఉన్న ఫోటో చూశాను. అండ్ వాళ్ళు లైట్స్ కూడా వేసుకోలేదు. చీకట్లో నాకు ఏం కనిపించలేదు అన్నయ్య చెప్పింది మోక్ష. పోనీ వాళ్ళ వాయిస్ వింటే గుర్తుపట్టగలవా అడిగాడు అర్జున్ ఆశగా. ఒక 2 నిమిషాల మౌనం తర్వాత, హా గుర్తుపట్టగలను, కానీ అందరివి కాదు, ఒకరిది మాత్రమే చెప్పింది మోక్ష. సరేరా, ఈరోజు కాలేజ్లో జరిగింది నువ్వు విన్నవి అన్నీ మర్చిపో, నీకేం తెలీదు అన్నట్టు నార్మల్గా ఎప్పటిలానే బిహేవ్ చేయి, అర్థమవుతుందా అన్నాడు అర్జున్. కానీ అన్నయ్య నాకు చాలా భయంగా ఉంది, నాకు కాలేజ్కి వెళ్తుంటే అదే విషయాలు గుర్తొస్తున్నాయి అంది మోక్ష. లేదంటే ఒక 2 రోజులు కాలేజ్కి హాలిడేస్ తీసుకో, ఆ తర్వాత నువ్వు సెట్ అవ్వు. లేదంటే జాను దగ్గర ఉంటాను అంటే ఒక 2 డేస్ ఇక్కడే ఉండు, నీ మూడ్ సెట్ అవుతుంది, అప్పుడు నువ్వు కాలేజ్కి వెళ్దుగానివి అన్నాడు అర్జున్. అర్జున్ మాటలకి మోక్ష మాట్లాడుతూ, లేదన్నయ్య నేను వెళ్ళిపోతాను, ఇంట్లోనే ఉంటాను చెప్పింది మోక్ష. అర్జున్ తన్విత్ మరియు ధీరజ్ వైపు చూస్తూ, ఆ టైంలో కాలేజ్లో అంత ధైర్యంగా ఉన్నారు అంటే అయితే కాలేజ్ వాళ్ళు అయినా అయి ఉండాలి. నేనేం చెప్తున్నానో అర్థమవుతుంది అనుకుంటాను ఆ కాలేజ్ డీన్ ఆర్ ప్రిన్సిపల్ కొడుకు, లేదంటే ఎవరైనా బాగా పలుకుబడి ఉన్న వాళ్ళ కొడుకు అయి ఉండాలి అని చెప్పి తన్విత్ వైపు చూస్తూ, తన్విత్, నాకు రేపు మార్నింగ్ ఫస్ట్ అవర్ కల్లా ఆ కాలేజ్లో చదువుతున్న బడా వ్యక్తుల పిల్లల డీటెయిల్స్, అలాగే ఈరోజు ఈవినింగ్ సీసీటీవీ ఫుటేజ్ అన్నీ కావాలి, అర్థమవుతుందా అన్నాడు అర్జున్ గాంభీర్యంగా. అలాగే బావా అని చెప్పాడు తన్విత్. కాసేపు తన్విత్ ధీరజ్ మోక్షతో మాట్లాడి వాళ్ళు వెళ్ళిపోయాక అప్పుడు జాను రిషి దగ్గరికి వెళ్ళాడు. అక్కడ జానుని ఓదారుస్తూ తన మూడ్ మార్చే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు రిషి. అర్జున్ వెళ్ళిన తర్వాత రిషి అర్జున్ దగ్గరికి వచ్చి, రే బావా, తన మూడ్ మార్చడానికి ట్రై చేస్తున్నా, కానీ అస్సలు తన మాట వినడం లేదురా. సరే నేను చూసుకుంటాను, నువ్వెళ్ళు అనడంతో సరే జాగ్రత్త అంటూ అత్తా అని పిలుస్తూ కిందకి వెళ్ళాడు రిషి. కింద భానుమతి గారు వస్తూ, అసలేం జరిగిందిరా? తన్విత్ ఎవరో అమ్మాయిని తీసుకొచ్చారు, ఎవరు తను, ఇక ఆ అబ్బాయి అంటూ వరుస పెట్టి ప్రశ్నలు అడగడం మొదలుపెట్టారు. రిషి మాట్లాడుతూ, ఏం లేదత్తా, ఆ పిల్ల వరుసకి నీకు కూతురవుతుందిలే. కూతురా? అర్థం కాలేదురా. తన్విత్ ప్రేమిస్తున్న అమ్మాయి తను. ఓ నిజంగానా, చాలా బాగుంది అమ్మాయి. సర్లే, ఇంతకీ వంట ఏం చేశావు? చపాతీ ఆలు కుర్మా చేశారా, పద నీకు వడ్డిస్తాను అంటూ కిచెన్లోకి వెళ్లారు భానుమతి గారు. రిషి రవి గారిని అన్నపూర్ణమ్మ గారిని పిలవడానికి వెళ్ళిపోయాడు. ఇక్కడ అర్జున్ దగ్గర, ఇదిగో ఇప్పుడు ఆ భయపడ్డం ఆపుతావా లేదా? ముగ్ధసరిగా వచ్చింది అతని కంఠం. జాను అర్జున్ వైపు చూస్తూ, ఏమో బావా, నాకు ఎందుకో భయంగా ఉంది. పిచ్చి జాను, ఎవరైనా నీ దాకా రావాలి అంటే ముందుగా నన్ను దాటుకొని రావాలి. ఏమో నాకెందుకో భయంగా ఉంది. ఇక ఇలా కాదు అనుకొని జాను మూడ్ మార్చాలి అన్న ఉద్దేశంతో జానుని లిఫ్ట్ చేసి తన ఒడిలో కూర్చోపెట్టుకున్నాడు అర్జున్. అర్జున్ చేసిన పనికి ఒక్కసారిగా బిగుసుకుపోయింది జాను. తనని అలా తన ఒడిలో కూర్చోపెట్టుకొని ఆమె నడుము చుట్టూ చేతులు పోనిస్తూ తన మెడవంపుల్లో మొహం దాచుకున్నాడు అర్జున్. బావా గట్టిగా కళ్ళు మూసుకొని పిలిచింది జాను. నేనేనే. వదులు బావా, ఇంకా కళ్ళు మూసుకొనే మాట్లాడుతుంది జాను. వద్దే, నాకు ఇలానే బాగుంది. నీకు బాగానే ఉంటుంది, కానీ మనల్ని ఇలా చూసే వాళ్ళకే దరిద్రంగా ఉంటుంది. అయినా మొగుడు పెళ్ళాలని ఇలా వాళ్ళు వాళ్ళ గదిలో ఉన్నప్పుడు చూడడమే దరిద్రం బంగారం. సో నువ్వు అస్సలు ఫీల్ కాకు అంటూ మరి కాస్త జానుని తనలో పొదుముకున్నాడు అర్జున్. అర్జున్ వెచ్చని శ్వాస జాను మెడవంపుని తాకుతూ ఉంటే తన మనసు తన వశం తప్పుతోంది. ఈ విషయం జానుకి కూడా అర్థమవుతుంది. అర్జున్ని దూరంగా జరిపే ప్రయత్నం చేస్తూ, హలో సార్, మీ స్పీడ్కి కాస్త స్పీడ్ బ్రేక్స్ వేస్తే మంచిది, లేదంటే బొక్క బోర్ల పడతారు.
అంటూ మూతి తిప్పుతూ కళ్ళు రెపరెపలాడిస్తూ చెప్తుంది జాను. అది చూస్తున్న అర్జున్ గుండె కూడా ఆ కళ్ళల్లో చిక్కుకొని అక్కడే ఉండిపోయింది. అర్జున్ నుంచి ఎలాంటి సమాధానం లేకపోవడంతో అతని మొహం మీద చిటికెలు వేస్తూ అతన్ని కదిపే ప్రయత్నం చేసింది జాను. జాను అలా చేసేసరికి మెరుపు వేగంతో తనని మళ్ళీ తన కౌగిట్లో బంధించి తన పెదాల వైపు చూస్తూ అతని మొహాన్ని ఆమె పెదాల మీదుగా ముందుకు కదిలిస్తూ ఉన్నాడు. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఒక చిన్న విషయం, ముందు ఎపిసోడ్కి ఈ ఎపిసోడ్కి కొంచెం కంటిన్యూటీ మిస్ అవుతుంది. యాక్చువల్లీ ఈ స్టోరీ రాసినప్పుడు కొన్ని డేస్ నాకు బ్రేక్ వచ్చింది. సో దానివల్ల ఈ మిస్కమ్యూనికేషన్ అయింది. అర్థం చేసుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక్కడ నుంచి స్టోరీ నార్మల్గానే ఉంటుంది. ఉంటాను, బాయ్ బాయ్.